నెల్లూరు జిల్లా యువజన విభాగం ఆధ్వర్యంలో ఎల్లో మీడియా అసత్య ప్రచారాలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు చంద్రబాబు కరపత్రాలను తగలబెట్టారు ఈ సందర్భంగా అశ్రిత్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన హామీలకు ఎలా తూట్లు పడవాలో చంద్రబాబుకు వెనతో పెట్టిన విద్య అని అన్నారు అలివికాని హామీలిచ్చి మభ్యపెట్టారన్నారు యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామన్న చంద్రబాబు బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదన్నారు చంద్రబాబు కపట నాటకాన్ని ప్రజలు గమనించాలన్నారు అనంతరం కార్పొరేటర్ వూటుకూరు నాగార్జున మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అమలు కాని హామీలిచ్చారని అన్నారు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చిన హామీలే కాక ఇవ్వని హామీలను కూడా ప్రజలకు అందజేశారన్నారు రెండు సంవత్సరాలు కరోనా ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన హామీలను అమలు చేశారన్నారు ఈ కార్యక్రమంలో యువజన విభాగం ఉపాధ్యక్షులు వెంకటశేషయ్య మహిళా విభాగం రాష్ట్ర నాయకురాలు కార్పొరేటర్ మోయిల్ల గౌరీ ఐటీ విభాగం రావుల గౌడ్ ట్రాఫిక్ సాజిద్ తదితరులు పాల్గొన్నారు టీడీపీ పాంప్లెట్ అసత్య ప్రచారాలు నశించాలి చాలీ టీడీపీ పాంప్లెట్ అసత్య ప్రచారాలు బాత్ వాయిస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ దా బాత్ వాయిస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్పెషాలిటీ ఏంటంటే తను ఏదన్నా విధ్వంసకాండ లేకపోతే ఇచ్చిన హామీని ఎలా తూట్లు పడవాలో ముందుగా ఈ టీడీపీ యొక్క పాంప్లెట్ పత్రిక ఏదైతే ఉందో ఆంధ్రజ్యోతిలో ముందుగా ఒక అవాస్తవైనటువంటి ఒక ప్రచురణ చేస్తారు దీని ద్వారా ఈ ప్రచారాన్ని విస్తృతంగా జనంలోకి తీసుకెళ్తారనమాట ఇది చంద్రబాబు నాయుడు గారి స్పెషాలిటీ కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు పద్దెనిమిది నెలలు గడిచిపోయి సుమారు రెండు సంవత్సరాల దగ్గరలో ఉన్నప్పటికీ కూడా ఇంకా జగన్ ప్రభుత్వం ఇన్నప్పులు చేసింది ఎన్నప్పులు చేసింది అని చెప్పేసి ఈరోజు అవాస్తవాలు జనంలోకి వీళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు మరి ఎన్నికల ప్రచారంలో నేను నేను ప్రభుత్వం చేపట్ట చేపట్టకపో మొదలు కంపెనీలన్నీ వెనకాలే వస్తాయి నేను సంపద సృష్టిస్తానని చెప్పి అవాస్తవ ప్రచారాలు ఎందుకయ్యా చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం ప్రతి ఒక్క పథకం ఫీజు రియంబర్స్మెంటు కోట్ల కోట్లు బకాయిలు ఏర్పడినాయి తల్లికి వందనం అని చెప్పేసి పంగనామం పెట్టారు పదిహేను వేలు ప్రతి ఒక్క పిల్లవాడికి ఇస్తానని చెప్పి ఈరోజు సుమారు ముప్పై లక్షల మంది పిల్లలకి ఈరోజు ఆ తల్లికి వందనం ఎగ్గొట్టిన పరిస్థితి ఆడబిడ్డనిది ఎటు లేదు అదేవిధంగా యువతకి నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పేసి ఈ రోజుకి కనీసం బడ్జెట్లో ఒక్క రూపాయి అలాట్మెంట్ కూడా చేసిన దాఖలాలు లేవు రైతులను చూస్తే రెండు సంవత్సరాల నుంచి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పేసి కనీసం ఎనిమిది వేలు ఇచ్చిన పరిస్థితి బాగాలేదు ఇన్ని విధాలుగా ప్రతి ఒక్క వర్గానికి కూడా తుట్లు పొడుస్తూ ప్రతిరోజు సుమారు ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడిచిన కొద్దీ మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చిన ఈ ప్రబుద్ధుడు ఈరోజు వారి తో తోకపత్రిక వారి పాంప్లెట్లో ఈరోజు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏడుపులు ఏడుస్తూ ఉన్నారంటే వీళ్ళని ఏమన్నాలో ప్రజలే నిర్ణయించుకోవాలని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కరపత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి ఒక ఆర్టికల్లో బ్యాన్ రైటింగ్లో ఈరోజు రావడం జరిగింది విధ పాత కథని ప్రజలను తప్పుతో పట్టించడానికి ప్రజలను వాళ్ళ యొక్క ఆలోచనను మరల్చడానికి ఈరోజు ఒక ఆర్టికల్ వేయడం జరిగింది దాదాపు కూటమి ప్రభుత్వం అధికారులకు రావడానికి అసాధ్యమైనటువంటి హామీలన్నింటిని కూడా ఇచ్చి ప్రజలకు ఏ అయితే మేము చేయలేము అని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పవిత్రంగా ఒక మేనిఫెస్టోని ఇస్తే దానికి మించిన మేనిఫెస్టోతో ప్రజల్ని కేవలం మోసం చేయడానికి ఈ ఈరోజు అధికారం చేపట్టి చేపట్టి దాదాపు నెలలు పూర్తి అవుతున్నప్పటికి కూడా ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద బేదడుపులు బేదడుపులు ఏడుస్తూ కాలం కలుపుతోంది ఈ కూట ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్న అందుకారణం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ బాధ్యతలు చేపట్టడానికి చంద్రబాబు నాయుడు గారు కేవలం వంద కోట్ల నిధులతో ప్రభుత్వ ఖజానాని బాధితులు అప్పచెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగులో బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఏడు వేల పైచీల కోట్ల రూపాయలతో ప్రభుత్వ బాధ్యత చెప్తే ఈ రోజు కూడా ఒక్క పథకాన్ని కూడా సక్రమంగా అమలుపరచకుండా ఏ ఒక్క పథకం కూడా అసాధ్యమైనటువంటి పథకాలన్నీ ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా అమలుపరచుకుంటా ప్రజలను డైవర్షన్ చేయడానికి మాత్రమే పాలన సాగిస్తున్న ఈ కోట ప్రభుత్వం ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేయాలనుకుంటున్నారో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు విధ్వంసాలకు ఆయన మనసులో మాటల్ని ప్రజలకు ఏ విధంగా తెలియజేయాలనుకుంటున్నారో ఈరోజు ఆ కథనం ద్వారా పేపర్ పేర్పడడం జరిగింది కేవలం ఈరోజు ఆ పేపర్ చూస్తే చంద్రబాబు నాయుడు గారి చేతగణతనాన్ని ఆయన యొక్క అసమర్థతను కవర్ చేయడానికి మాత్రం ఈరోజు పేపర్లో పేపర్లు తెలియజేస్తా ఉన్నా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదటి రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఏ ఒక్క దగ్గర కూడా ఆయన చిన్న మాటను కావచ్చు ఏ ఒక్క హామీని కూడా ఇట్లాంటి భేదడు పేడకుండా పక్క ప్రభుత్వం మీద లేదా అంత ముందు గత గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని ఆ మాటలు చెప్పకుండా ప్రతి ఒక్క హామీని చెప్పిన హామీని చెప్పని అన్ని పనులు కూడా చేసి ప్రజాపాలన సజావుగా సాగించి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఒక వాళ్ళ వాళ్ళ యొక్క మనసులో చిరస్థాయిగా ఒక ఒక స్థానాన్ని ఏర్పరచుకుంటే ఈరోజు రోజు చేతగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకి ఆలోచనటువంటి ఆయనకి అలవాటుగా నిలిచినటువంటి ఈ యొక్క అబద్ధాలతో ఈ పాలన సాగిస్తూ ఈ కాలం గడుపుతూ ఉన్నాడు ఆల్రెడీ ప్ర ప్రజలు కూడా ఒక అవగాహనకు వచ్చేశారు అర్థం అబద్ధం చెప్పదు చంద్రబాబు నాయుడు గారు జీవితంలో నిజం చెప్పడానికి ఒక అవగాహనకి ప్రజలు కూడా వచ్చేశారు ఈ యొక్క ఆలోచన గమనించిన చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో ఏ ఒక్క పథకాన్ని కూడా మేము అవలపరచలేము ఏ ఒక్క హామీని కూడా మేము ఇవ్వలేము నాకు ఆలోచనతో ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఆయన ఒక ఆర్టికల్కి శ్రీకారం చూడడం జరిగింది ఖచ్చితంగా ప్రజల తరపున మేము పోరాడడానికి ప్రజల తరపున మీరు ఏదైతే పథకాలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలుపరచడానికి మీరు ఇచ్చిన హామీలన్నింటి కూడా ఏదైతే ప్రజలకి నష్టం చేకూర్చే విధంగా కానీ మీరు వ్యవహరిస్తే ఆ పథకాలన్నింటినీ కూడా మేము అమలుపరచడానికి ప్రజల తరపున పోరాడడానికి మీ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపేదానికి కూడా రాబోయే రోజుల్లో మా నాయకుల ఆదేశాలతో మరింత తీవ్రంగా కూడా మేము మా యొక్క పొరలు కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నా మీరు కానీ ఇదే విధంగా మద్దు వైగర కానీ సాగిస్తే మాత్రం మీ సొక్కాయి పట్టుకున్నా సరే మీ షర్ట్లు పట్టుకున్న సరే ఈ యొక్క పథకాలు అమలుపరచడానికి మా యొక్క పొర పోరాటాలు తీవ్రంగా ఉండడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం మీకు కానీ చిత్తస్థుతి ఉంటే మేము కానీ మేము ఒక పథకాన్ని మేము చేయలేమని ఆలోచన మీకు కానీ ఉంటే ప్రజలకు ఈ రోజైనా సరే మీరు క్షమాపణ చెప్పి లెంపలేసుకొని ప్రభుత్వం దిక్కు పండి ఆ యొక్క ఆర్థిక వ్యవస్థ లోటుబాట్ల వ్యవస్థలు చక్కదానికి జగన్ జగన్మోహి గారు సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మీకు మీరు కానీ ఇదే విధంగా కానీ ముదు ముందుకు ముందుకెళ్తే మాత్రం మేము ఖచ్చితంగా కూడా మీ యొక్క మిమ్మల్ని ఖచ్చితంగా ప్రజల తరపున దోషిగా మిమ్మల్ని నిలబడటం మేము ముందుకు ఉంటామని తెలియజేస్తా ఉన్నాం ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఆడలేక మద్దతుల ధర అన్నట్టుగా ప్రతినిత్యం కూడా జగన్ నామస్మరణ ప్రతి ఫంక్షన్లో ప్రతి ప్రోగ్రాంలో ప్రతి సంక్షేమ పథకం అమలు చేయడంలో ఉన్న అది వైఫల్యం చెందినా సరే జగనన్న నామస్మరణి ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా మీడియా ముసుగులో చంద్రబాబు నాయుడిని హైప్ చేయడం కోసం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ నింది నిందిస్తూ ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన కథనాన్ని నిరసిస్తూ మేమందరం కూడా వాటిని తగలబెట్టడం జరిగింది గతంలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చారు ఎన్ని కళ్ళబొల్లి కబుర్లు చెప్పారు సంపద సృష్టిస్తానన్నారు పూర్టు రిచ్ చేస్తూ ఉన్నారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత బీద ఏడుపులు ఏడుస్తూ ఉన్నారు ఈరోజు ఆ కథనానికి నిదర్శనం అదే కా ఈరోజు పేద ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి కంటే నేను రెట్టింపు ఇస్తాను అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే ఈ పచ్చ మీడియా ప్రతినిధ్యం పొగుడుతూ ఉంటుంది చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ ఈ ప్రపంచంలోనే ఎవరూ లేరని విజనరీ అంటే రాబోయే భవిష్యత్తును ఊహించడం మరి రాబోయే భవిష్యత్తు ఈ ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో హామీలు ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియదా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో అనేక మీటింగ్లో చెప్పడం జరిగింది ఏవైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇస్తారో అవన్నీ కేవలం బూటకు హామీలు కేవలం అధికారంలోకి రావడానికి మాత్రమే ఇచ్చేవి ఇవి సాధ్యపడవు అనేక సందర్భాల్లో జగనన్న చెప్పడం జరిగింది కానీ ఈరోజు ప్రజలు వాటన్నింటినీ నమ్మి మోసపోయారని నిన్న సంక్రాంతికి ఏ పల్లెకెళ్ళినా ఏ గడపలో వెళ్ళినా ప్రతి ఆడబిడ్డ కూడా చెప్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మాకు చేయూత ఆసర అమ్మఒడి పేదలకు విద్యా దీవెన వసతి అని ప్రతి గడపలో కూడా సంక్రాంతి టైంకి ఆర్థికంగా నిండుగా ఉండేది ఆ గడపలన్నీ కూడా కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు పాలనలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే విలపించినలాగా ఉంది ప్రతి కుటుంబంలో కూడా ఆర్థికంగా చిన్నభిన్నం అయిపోయిన పరిస్థితిలో ఉన్నారని నిన్న జరిగిన సంక్రాంతి ఫెస్టివల్లో ప్రతి గడపలో కూడా చెప్పుకోవడం ఎక్కడైతే కూటమిగా గుమి కూడాలో ఆ ప్రాంతంలో ఉన్న పల్లెలన్నిటిలో కూడా ఒక డిస్కషన్ అనేది జరిగింది కాబట్టి దాన్ని గ్రహించిన ఈ పచ్చ మీడియా ఈరోజు చంద్రబాబు నాయుడిని హైప్ చేసేదాని కోసంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనని తక్కువ చేసి చూపించే విధంగా ఈరోజు ఒక కథనాన్ని ప్రచురించారు కాబట్టి దాన్ని నిర నిరసిస్తూ ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న ఆదేశాల మేరకు జిల్లా పార్టీ ఆఫీస్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఖచ్చితంగా ప్రజలందరూ గ్రహించారు ఏవైతే కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మోసం చేయడానికి మేము సంక్షేమ పథకాలు ఇవ్వలేము దానికి బూచిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూపించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఆంధ్రజ్యోతి ఈ కథనాన్ని ప్రచురించిందని ప్రజలు ఖచ్చితంగా అన్నీ తెలుసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలలో ఏ ఒక్క పథకం కూడా ఈరోజు అమలుకు నోచుకోని పరిస్థితి ఉంది కాబట్టే ఇలాంటి కథనాలు ప్రచురిస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈరోజు గ్రహించారు కాబట్టే ఈ ప్రభుత్వ వ్యతిరేకతను చూపించడానికి ఈరోజు ఏదైతే మేము సంక్షేమ పథకాలు ఇవ్వలేము గత ప్రభుత్వ వైఫల్యం అని చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలతో ప్రతి గడపకు డీపీటీ ద్వారా డబ్బును చేరవేయడం జరిగింది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలో చేసిన మూడు లక్షల అప్పు ఏమైందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాబట్టే వాళ్ళకి సమాధానం చెప్పలేక ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు ఈరోజు ఈ విధంగా ప్రచురించడం చాలా దుర్మార్గమైన విషయం ప్రజలు అన్నీ గ్రహించారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క విషయానికి కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్పే విధంగా ఈరోజు ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇకనైనా ప్రజలకు సంక్షేమం అందించడంలో దృష్టి పెట్ట ఈ రోజు అధికారంలోకి వచ్చిన దాకా సంపద సృష్టించడంలో దేవుడెరు కానీ ప్రజల ఆస్తుల్ని ప్రైవేటీకరణ చేయడానికి వాళ్ళ పెత్తందారులకి కట్టబెట్టడానికి తప్ప ఈ ప్రభుత్వం ప్రజలకు చేసింది ఏమీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తుంది మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పై వార్షికోత్సవ వేడుకలు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్ అంటే వేడుకలు ఆనందాన్ని నింపే ఆఫర్లు మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్రత్యేక కౌంటర్లలో వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ మరియు కాంబో ఆఫర్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్ లేదా టీ షర్ట్స్ మూడు కాటన్ ట్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు టీ షర్ట్స్ రేమండ్ అరవింద్ రేడెన్ టైలర్ బ్రాండ్స్పై అప్ టు ఫార్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ విచ్చి చందనా బ్రదర్స్ ట్రంట్ రోడ్ నెల్లూర్